రెండవ సాధారణ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో కొనసాగేందుకు ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని ఎంపీడీఓ గణేష్ రెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ హైమావతి ఆదేశాల మేరకు ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో అధికారులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేయవలసిన విధులను వివరించారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఎన్నికలను పూర్తి చేసే విధంగా శిక్షణను అందించడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాలలో బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్లను ప్రెసిడింగ్ అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఓటర్లను ఓటు హక్కు వినియోగించుకునేలా చూడాలని వివరించారు. ఎలాంటి పొరపాట్లు లేకుండా రెండవ సాధారణ ఎన్నికలు పూర్తయ్యేందుకు పూర్తి స్థాయిలో అధికారులకు శిక్షణ అందించడం జరుగుతుందని వెల్లడించారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం అందించాలన్నారు.
ఇక్కడ మనకు ఒక చిన్న ఇష్యూ ఏమొస్తుందంటే, కొన్నిసార్లు మామూలుగా ఉండేటువంటి ఓట్స్కి ఓటింగ్ ప్రాసెస్కి ఇక్కడ ఉండే ఓటింగ్ ప్రాసెస్కి చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది మనకి. ఇక్కడ ఏంటంటే ఒకటే రూమ్లో 2-3 పోలింగ్ స్టేషన్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి ఒక ఓటరు మన దాంట్లో వేయకుండా పక్క దాంట్లో వేసేటువంటి అవకాశం కూడా ఉంది. అందుకోసం మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. మీకు మొదటి నుంచి కూడా అదే అంటున్నాను. సో కంపల్సరీ జాగ్రత్తగా మనం ఇచ్చినటువంటి బ్యాలెట్ పేపర్ మన బాక్స్లో పడిందా లేదా కంపల్సరీ ఎన్షూర్ చేసుకోవాలి. ఒక్కోసారి క్రౌడీగా ఉండి లేకపోతే ఏదో హరీలో ఉండి ఒకే దగ్గర 2-3 పోలింగ్ స్టేషన్లు ఉన్నప్పుడు మనకు ఈ పరిస్థితి రావచ్చు. ఒక దాంట్లో వేసేటువంటి బ్యాలెట్ పేపర్ని తీసుకెళ్లి పొరపాటున వేరే దాంట్లో కూడా వేయొచ్చు. అలాంటప్పుడు మనకు కౌంట్ అనేది డిఫరెన్స్ అవుతుంది. మనం ఇచ్చిన బ్యాలెట్ పేపర్ అకౌంట్కి దాంట్లో ఉండేటువంటి ఓట్స్కి టాలీ అవ్వదు. సో అలాంటప్పుడు మనం క్లియర్గా చెప్పాలి, అక్కడ ఉండే ఏజెంట్స్ ఫస్టే చెప్పాలి మనం. సో మనకు బాక్స్లో ఏవైతే ఉంటాయో అవే కౌంట్. ఎందుకంటే అక్కడ ఏజెంట్స్ ఉన్నారు, ఏజెంట్స్ సమక్షంలో పోలింగ్ జరిగింది, మనము ఉన్నాం, పోలింగ్ ఏజెంట్స్ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో మనం ట్రాన్స్పరెంట్గా చేస్తున్నాం. ఆ ట్రాన్స్పరెంట్గా చేసే సందర్భంలో ఎక్కడైనా పొరపాటు జరగడానికి అవకాశం ఇవ్వద్దు. ఇన్ కేసు జరిగి ఉంటే, జరిగితే జరగవచ్చు, జరిగి ఉంటే అక్కడ ఏది కౌంట్ అంటే జస్ట్ పోలింగ్ బాక్స్లో ఏవైతే ఉంటాయో, బ్యాలెట్ బాక్స్లో ఏవైతే ఉంటాయో అవి మాత్రమే కౌంట్గా తీసుకుంటాం అనేది క్లియర్గా చెప్పాలి.
రాష్ట్ర ఎన్నికల కమిషను మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ మరియు మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్ జరగబోయే రెండవ సాధారణ ఎన్నికలకు సంబంధించిన ప్రిసైడింగ్ ఆఫీసర్లకు ఇక్కడ మిరుదొడ్డి మండలానికి సంబంధించిన వాళ్ళకు రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మోడల్ స్కూల్లో ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్ అందరికీ కూడా టీఓటీలు వెంకటేశ్వర మరియు నరేష్ గారి ఆధ్వర్యంలో ఈ శిక్షణ నిర్వహించబడుతుంది. ఈ శిక్షణ గ్రామ పంచాయతీ మరియు మండల ప్రజా పరిషత్ ఎలక్షన్ సంబంధించిన శిక్షణ. అందులో భాగంగానే ఇక్కడ మిరుదొడ్డిలో ఈ భాగం నిర్వహించడం జరిగింది.